ఇంకా కొంతమందికి ఆ నిర్ణయంలో ఉండే వాళ్ళకంటే దీన్ని సుబ్రాయలు నాయన ఏమంటారంటే అద్వైతపు బంక కొంతమందికి వదిలి ఉండదంట. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పరిపూర్ణం గురించి చెప్తే వాళ్ళు ఒప్పుకోరనమాట, వాళ్ళు కోపగిస్తారు. అటువంటి వాళ్ళ గురించి అనుభవానంద స్వామి ఇలా అంటారు,
అచలంబంటే అంత కోపమా ఆలోచించుము వరే వరే, విచారించి గని గురు సన్నిధిలో తరించు మేలు సరే సరే.
ఇటు గురు గురువు దగ్గరికి పోయేదానికి నీకు సిగ్గు. ఎందుకంటే ఇప్పుడు సృష్టికి కారణమైనటువంటి అధిష్టాన చేతన పరబ్రహ్మం కూడా అధిష్టాన చేతన పరబ్రహ్మము కూడా సృష్టికి ముందు అచలంగానే ఉంటుంది, కానీ అది పరిపూర్ణం కాదండి. ఓయ్. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మనం పరిపూర్ణానికి చెప్పే లక్షణాలన్నీ కూడా ఇక్కడ ఉంటాయి, కానీ తేడా ఏంటంటే నిద్రలో ఉండేవాడు మళ్ళీ లేసేటువంటి గుణాలు వాడిలో ఉన్నట్లే మనం పిలిస్తే పలక్కుండా ఉండినా వాడు మళ్ళీ లేసేటువంటి అవకాశం ఉంది. ఆ విధంగా ఈ యొక్క సృష్టికి కారణమైనటువంటి మాయాశబలిత బ్రహ్మానికి సృష్టి అంతా పూర్తిగా తనలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా, సృష్టి లేనప్పుడు కూడా మళ్ళీ అచలంగా ఉండే సమయంలో కూడా చలనమయ్యేటువంటి అవకాశం ఉంది. పరిపూర్ణము అచలము కాదు, చలనము కాదు, గుర్తు కోసం ఆ పేరు పెట్టారు అంతే. ఈ విషయాన్ని గురువు దగ్గరికి పోతే మరిన్ని సూచనలు, సలహాల ద్వారా, యుక్తులు సూక్తుల ద్వారా ఆ శిష్యుడి యొక్క పరిస్థితిని బట్టి వాళ్ళు సూచన చేస్తారు. కానీ ఈయనకి నాకు ఇప్పుడు గురువు పేరు ఇచ్చేశారు కదా, నేను మళ్ళీ గురువు కాడికి ఎందుకు పోవాలని సిగ్గయ్యి ఇంకా ఇదే నాకు సరిపోయిందిలే అని వీడు గర్వంతో ఉండడం వల్ల విచారించరు కాబట్టి వీడు గుర్తిరిగే అవకాశం లేదు. ఈ విషయాన్ని ఈయనేమంటారు, అచలంబంటే అంత కోపమా ఆలోచించుము ఒరే ఒరే. మరి నీకు నిజంగా పరిపూర్ణం తెలియబడి ఉంటే నీకు సమస్య ఉండకూడదు. మరి నీకు సమస్య ఎందుకుంది ఒకసారి విచారించు నాయన. విచారించి కని చూస్తూనే ఎరుక పారిపోవునురా అన్న సిద్ధాంతంతో నువ్వుగన గురువు సూచనను చక్కగా గ్రహించావా లేదని గురువు గారు చెప్తారులే, ఎందుకు తొందరపడతావు?
విచారించి గని గురు సన్నిధిలో తరించు మేలు సరే సరే.
తరించు నాయన, సులభంగా జన్మరహితుడు అవుతావు. అన్నిటికంటే సులభమైన BHODHA ఇది. గురు గురు బోధలు అన్నారు, గురు BHODHA కాదు ఇది, గురు గురు బోధలు అన్నారు. ఇంత సులభమైన బోధను గురువుని ఆశ్రయించడానికి ఎందుకు సిగ్గుపడతావు నాయన? నీకు అర్థం కాకుంటే గురువు దగ్గరికి వెళ్ళు బాబు అని అనుభవానందులు స్పష్టంగా తెలియజేస్తున్నారు.